హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చానండి. ఇది చూస్తేనే మనకు నోరైతే ఊరిపోతుంది. ఆనపకాయతో పచ్చడి అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఆనపకాయలో సగం అయితే తీసుకున్నాను, చిన్న ఆనపకాయలో సగం ముక్కని. దాన్ని అయితే తొక్క చెక్కేసి లోపల పిక్క అవి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే దానికి సరిపడినంత మెంతులు అయితే వేగించుకోవాలి. నేను వీడియోలో చూపించాను కదా, స్పూన్తో స్పూనున్నర మెంతులు అయితే వేసానండి. అవి వేగించాను. అవి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత స్పూనున్నర మళ్ళీ ఆవాలు అయితే వేయించుకోవాలండి. ఆవాలు కూడా వేగిపోయినాయి. చిటపటలాడిన తర్వాత తీసేసుకోవాలి. మీడియంలో పెట్టి వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. అవి తీసేసిన తర్వాత అదే గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే వెంటనే వేగిపోతాయండి. వేగిన తర్వాత తీసేసాను. ఈ పచ్చడికైతే ఎండుమిర్చి వేసుకోవాలి, లేదా పచ్చికారం ఉంటే పచ్చికారం కూడా కలుపుకోవచ్చు మనము. నేనైతే ఎండుమిర్చి అయితే వేసానండి దీనికి. అలాగే ఆయిల్ ఉంది కాబట్టి అందులోని ఆనపకాయను కూడా వేసి బాగా అయితే మగ్గించేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా అయిపోయేంత వరకుని మనం వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. మగ్గేటప్పుడు మూత పెట్టేసి వదిలేస్తే మనకు త్వరగా అయితే మగ్గుతుంది. పచ్చడికి ఎప్పుడు లేతగా ఉన్న ఆనపకాయనే తీసుకోవాలి. ఇదైతే బాగా లేతగా ఉందండి, మనకు త్వరగా కూడా మగ్గిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి పచ్చడి అయితేనే. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని అయితే తీసుకున్నాను నేను. చింతపండు పిక్కలు అవి తీసేసుకుని నీట్గా క్లీన్ చేసి వేసుకోవాలి. ఆనపకాయ మనకు త్వరగా మగ్గాలి అనుకుంటే కనుక కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. అందులోనే నేనైతే కళ్ళుప్పు అయితే వేసాను. మనం మిక్సీ పట్టేటప్పుడు అయితే దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనకి ఇలా చేత్తో నొక్కితే కనుక ముక్క అయితే మెత్తగా అయితే అయిపోతుంది. అప్పుడు మగ్గిపోయినట్టండి. ఇందులో వాటర్ అంతా బయటకైతే వచ్చేయాలి. ఇది మగ్గిపోయింది, చల్లారుతుందండి. పక్కనైతే పెట్టేసాను. అది చల్లారేలోపు మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి అలాగే ఆవాలు మెంతులు కూడా పొడి అయితే కొట్టేసానండి. తర్వాత ఇప్పుడు ఆనపకాయ కూడా చల్లారిపోయింది. చల్లారిపోయింది అయితే అందులో వేసేస్తున్నాను నేను. దీంట్లో బెల్లం అయితే ఏమేయమండి, తీపి అయితే వేయం మనము. నిలవ పచ్చడి అండి ఇదైతే మనకి ఒక నెల రోజుల వరకు నిలవ అయితే ఉంటుంది. మనం అన్నం తినేటప్పుడు అన్నంలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ అయితే నచ్చుతుంది ఇది. మనం వేగించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి మిక్సీ పట్టుకునేటప్పుడు ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. అసలు వాటర్ అయితే యాడ్ చేయకూడదు. కచ్చాబచ్చాగా కొట్టుకున్నా కూడా బాగుంటుంది ఇదైతేని. మనం రుబ్బుకునేలా ఉంటే కనుక రుబ్బు రోట్లో కూడా రుబ్బుకోవచ్చండి, టేస్ట్ ఎప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడైతే పోపు అయితే వేసుకోవాలి. పోపుకైతే ఎల్లుల్లిపాయలు అయితే కచ్చాబచ్చాగా దంచానండి నేను. దంచి వెల్లుల్లిపాయ అలాగే జీలకర్ర, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. మీకు కావాలనుకుంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను శనగపప్పుని అయితే యాడ్ చేయలేదు ఇందులోని. పోపు అయితే బాగా వేగాలి. వేగిన తర్వాత ఈ పచ్చడిని అయితే మనం ఇందులో అయితే వేసుకోవాలండి. వేసుకుని స్టవ్ అయితే కట్టేయాలి, ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. కావాలి అనుకుంటే మిక్సీ పట్టేటప్పుడు ఎల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే పోపులో అయితే వేసానండి వెల్లుల్లిపాయ. అంతే, ఆనపకాయ పచ్చడి అయితే రెడీ అండి.